కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి జిల్లాల సమీక్ష సమావేశాల కార్యక్రమంలో భాగంగా 28 జూన్ 2025న కాకినాడ డీసీసీ కార్యాలయ భవనంలో డీసీసీ అధ్యక్షులు మాదేపల్లి సత్యానందరావు ఆధ్వర్యంలో అధ్యక్షతన జరిగింది. మాజీ కేంద్ర మంత్రి వర్యులు డాక్టర్ ఎంఎం పల్లంరాజు, పీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి పాల్గొన్నారు. సమీక్ష సమావేశంలో కాకినాడ జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల శ్రేణులతో వైఎస్ షర్మిలారెడ్డి విడివిడిగా సమీక్షించారు. ఆయా నియోజకవర్గాల పరిస్థితులను ఆరా తీశారు. పార్టీ అభివృద్ధికి శ్రేణుల సూచనలు, సలహాలు, అభిప్రాయాలు సేకరించారు. అదేవిధంగా పార్టీ అభివృద్ధికి రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదానికి ప్రతి కార్యకర్త, నాయకుడు పనిచేయాలని వైఎస్ షర్మిలారెడ్డి సూచించారు. డాక్టర్ ఎంఎం పల్లంరాజు మాట్లాడుతూ వైఎస్ షర్మిలారెడ్డి చాలా పట్టుదలతో పనిచేస్తున్నారని, రాష్ట్రంలోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వైఎస్ షర్మిలారెడ్డికి అండగా నిలవాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కోరారు. కాంగ్రెస్ పార్టీతోనే భారతదేశ అభివృద్ధి సాధ్యమని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో శ్రీ వత్సవాయి సత్యనారాయణ రాజు అనే బాబు, పీసీసీ జనరల్ సెక్రటరీలు మల్లిపూడి శ్రీరామచంద్రమూర్తి అనే రాంబాబు, డాక్టర్ నక్కా సత్యనారాయణ, మట్టా శివప్రసాద్, రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు కామన ప్రభాకర్ రావు, మాజీ ఎంపీ జీవి హర్షకుమార్, కొండా శ్రీను, బొల్లం బాపిరాజు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డి గారు అతని జీవితాన్ని మొత్తం త్యాగం చేస్తే అతను ప్రజాప్రతినిధిగా కూడా అవడానికి అవకాశం ఉంది. అతను తెరవనికే ఉంది. రాజశేఖర రెడ్డి గారు అనే రెండో తరం నాయకుని తయారు చేయగలిగారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మా నాన్నగారు కష్టపడి ఉంటే నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ అయింది. మా నాన్నగారికి రాజకీయాలు తెలియవు, వ్యవసాయం మాత్రమే. నేను విద్యార్థి రాజకీయాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. నాకు 50 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. ఆ వాళ్ళ విద్యా వ్యవస్థలో ఉన్న కులాలకు అతీతంగా పోరాడితే నా బిఎస్సీ సర్టిఫికేట్ నాకు ఇవ్వలేదండి. తర్వాత 15 సంవత్సరాల తర్వాత బిఏ ఎల్ఎల్బి చేశాను ఈ రాజకీయ అవసరాల కోసం. అలా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో పనిచేస్తా ఉంటే నాకు దైవ సమానులు, మా తండ్రి సమానులు, మా నాన్నగారి పేరు కూడా రాజబాబు గారే. పల్లంరాజు గారిని అందరూ ముద్దుగా రాజబాబు గారు అని పిలుస్తారు. ఆయన నాకు ఈ జీవితాన్ని ఇచ్చారు. నన్ను ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ గా స్థానం కల్పించారు. ఈ గ్రాటిట్యూడ్ అనేది ఈ సృష్టిలో చాలా ముఖ్యం తల్లి. ఆ కృతజ్ఞత నాకు పల్లంరాజు గారు అందు ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా ఈ విషయం నేను చెప్తున్నానంటే, కృతజ్ఞత అనేది జీవితంలో చాలా ముఖ్యం. అలా ఇప్పుడు నాతో పాటు మీ అందరికీ కూడా అవకాశం ఉంది. మీరు కష్టపడి పనిచేస్తే మీరు చట్టసభలకు వెళ్ళేదానికి అవకాశం ఉంది. దుర్గాప్రసాద్, మీకు అందరు మనందరికీ కూడా అవకాశం ఉంది. చాలా చాలా గొప్ప సమయం ఇది, చాలా అద్భుతమైన సమయం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఉపయోగించగలిగితే, మనం కష్టపడితే మన తర్వాత తరం మన బిడ్డలే నాయకులు అవడం కాదు, మనమే నాయకులు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, అమ్మ మీకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా నియోజకవర్గం జగ్గంపేట నియోజకవర్గం, అందులో 4 మండలాలు ఉన్నాయి. 4 మండలాల్లోని గోకవరం మండల ప్రజలు చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఒక పరిశ్రమ వచ్చి కాలుష్యకారకమైన పరిశ్రమ వచ్చి దాదాపు 20,000 మంది ఊపిరి పీల్చుకోలేని పరిస్థితుల్లో ఉంటే ఆ ప్రాంతానికి మేము పోయినప్పుడు తల్లి సాయంకాలం 7:30 ఆ సమయానికి వెళ్ళామండి. వెళ్తే అది ఎస్సీపేట ఆనుకుని ఊర్లోనే పెట్టేశారండి సెంట్రల్ ప్రాజెక్ట్ ఇతర ఆల్కహాల్ అనే పరిశ్రమ. ఆ చీకటిలోని వాళ్ళందరూ పిలుస్తూ ఉండే ఒక మహిళ, చిన్నపిల్లలు అందరూ ఆ చీకటిలోనే ఉన్నారు. ఎస్సీపేట ఆనుకుని ఒక మహిళ నిండు గర్భంతో తల్లి ఆ కేబిన్లో చేస్తూ ఎలా నడిచొచ్చి, అన్న ఊపిరి పీల్చుకోలేకపోతున్నాను అన్న అన్నారు. నాకు చాలా అంటే ఎంత బాధ కలిగిపోయిందంటే మా తల్లిలో మా చెల్లు అలా ఉంటే మనం ఏం చేయగలం అని వెంటనే ఆమరణ నిరాహార చేసుకుని చేసైనా సరే ఈ పరిశ్రమ ఇక్కడి నుంచి తొలగించాలని చెప్పేసి 5 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసిన తల్లి. జనమందరూ నిరాశ పట్టారు. వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ బ్రెయిన్ లో ఉంది. నా 4 మండలాల్లోనే ఒక మండలం రిపేర్ అయిపోయింది కంప్లీట్ గా. కాంగ్రెస్ పార్టీ నా మండలం అంతా బ్రహ్మాండంగా ఆదరించే పరిస్థితి వచ్చింది తల్లి. మీరు కూడా చాలా పెద్ద సహకారం చేశారు. ఆ సమయానికి పాలరాజు గారు మీతో మాట్లాడారు, మీరు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు అక్కడ ప్రజల కోసం పనిచేస్తున్నారు, ప్రజలందరూ మా కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఉన్నారు. అతను ఇమీడియట్ గా నేనే ఆ నిరాహార దీక్ష నుంచి వైదొలగమంటున్నాను, ఆఫ్ చేయమంటున్నాను, అవసరమైతే నేను కూడా వచ్చి మీరు పోరాటం చేస్తానని చెప్పేసి మీరు అన్నప్పుడు మీ మాట ఆ మండలంలో ప్రతి ఒక్కరు హృదయాల్లోకి వెళ్ళింది. మీకు ఆ స్థానం కూడా ప్రజలందరూ హృదయాల్లో ఉంది. అయితే మీరు కూడా వస్తారనే వాళ్ళందరూ చూస్తున్నారు తల్లి. ఏదో రోజు మీరు వస్తారు, వాళ్ళ కష్టం తీరుతుందని చూస్తున్నారు. సరైన సమయం చూసుకుని మిమ్మల్ని కూడా తీసుకెళ్తాం తల్లి. మీకు కూడా వాళ్ళందరి దగ్గర మంచి ఆదరణ ఉన్నది తల్లి. అయితే నా జగ్గంపేట నియోజకవర్గానికి వచ్చి ఒకటి గోకవరం మండలం అండి.